ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మనిషి కేవలం తెగిపోయిన రెక్కతో సముద్రంలో ఒక భారీ షార్క్ చేపను చంపేస్తాడు. అయినా ఆ మనిషికి సాయర్ కుమార్ అనేవాడికి అంత ఆసక్తి ఉండదు. మరో భారీ షార్క్ ను చంపడానికి అతను దాన్ని వెంబడిస్తుంటాడు. బాంబుతో దాన్ని పేల్చేస్తాడు. కానీ మూడో భారీ షార్క్ ను చంపే ప్రయత్నంలో ఉండగా ఒక సంఘటన జరుగుతుంది. అతను చూసేసరికి మూడో షార్క్ వంతెనను చీల్చుకుంటూ వేగంగా తన వైపు వస్తుంటుంది. కానీ ఆ మనిషి తెలివైనవాడు. తన ఒక్క కాలితో షార్క్ ను కాసేపు ఆడుకుంటుంటాడు. అప్పుడు అతను గమనిస్తుంటాడు ఆ భారీ షార్క్ సంకెళ్లతో కట్టివేయబడి ఉంటుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మనిషి పారిపోయే ప్రయత్నం చేస్తుంటాడు. కానీ ఆశ్చర్యకరంగా ఆ భారీ షార్క్ సంకెళ్లను తెంచుకుని మళ్లీ దాడి చేయడం మొదలెడుతుంది. అదృష్టవశాత్తు చెక్క వంతెన ఆ షార్క్ వేగాన్ని తగ్గిస్తుంటుంది. దాంతో మనిషి పారిపోవడంలో విజయవంతమవుతాడు. కానీ ఈ మూడు భారీ షార్క్లు సముద్రంలోకి ఎలా వచ్చాయి అంటే అసలు విషయం ఏమిటంటే కొంతమంది మనుషులు సముద్ర రహస్యాలను కనుగొనేందుకు వెళ్తారు. ఒక మెషిన్ వాళ్లను పదకొండు వేలు మీటర్ల లోతుకు తీసుకెళ్తుంటుంది. అక్కడ వాళ్ళు సముద్రంలో మరో ప్రపంచాన్ని, స్వర్గంలా ఉన్న దృశ్యాన్ని చూస్తారు. కానీ వాళ్ళు అక్కడ కాంతి వనరును ప్రసరించగానే ఒక భారీ జీవి ఢీకొనడంతో బయటి ప్రపంచంతో సంబంధం తెగిపోతుంది. అంతేకాదు అక్కడి ఆక్సిజన్ వాళ్లను కేవలం పద్దెనిమిది గంటలు మాత్రమే బ్రతికించగలదు. వాళ్లకు తాము ఎక్కడున్నారో కూడా తెలీదు. సంబంధం కూడా తెగిపోయింది. అందుకే జనరల్ థాయిలాండ్ కు వెళ్లి ఆ గొప్ప డైవర్ మనిషిని వెతికి తన బృందాన్ని రక్షించమని వేడుకుంటుంటాడు. కానీ ఆ మనిషి మొదట నిరాకరిస్తాడు. ఎందుకంటే ఐదేళ్ల క్రితం ఒక షార్క్ ఢీకొనడంతో పన్నెండు బి ఓడ నాశనమవుతుంది. అందులో అతని చాలా మంది స్నేహితులు చనిపోతారు. అతను ఏమీ చేయలేకపోతాడు. అందరూ అతనిపైనే నింద వేస్తుంటారు, అతని వల్లే అందరూ చనిపోయారని. కానీ తర్వాత జరిగిన విచారణలో అతను నిర్దోషిగా తేలుతాడు. ఆ మనిషి చాలా ముదు హృదయం కలవాడు. అందుకే అక్కడ చిక్కుకున్న వాళ్లను రక్షించడానికి పన్నెండు బిలోకి వెళ్లడానికి అంగీకరిస్తాడు.